విజన్ 2020 అనేసి 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించాడు. మీకు అందరికీ బాగానే గుర్తుంటుంది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించినటువంటి వికసిత భారత్ 2047 సేమ్ అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్ర 2047 అనేసి ప్రకటించేశాడు. చాలా బాగుంది. ఒకసారి మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే విజన్ 2020 అనేసి ప్రకటించాక నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు వరుసగా వచ్చాకుంటే ఎన్నికల్లో 2004లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, 2009లో కూడా తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. రెండు ఎన్నికల్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతిలో తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైన విషయం మనకందరికీ కూడా తెలిసింది. అసలు విజన్ 2020 గురించి స్విట్జర్లాండ్ ఆర్థిక శాఖ మంత్రి పాస్కల్ గారు ఒక మాట అన్నాడు. మా దేశంలో అయితే విజన్ 2020 అంటూ అంకెల గారడీ చేసే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో కానీ మెంటల్ హాస్పిటల్లో కానీ పెట్టే వాళ్ళం అనేసి చంద్రబాబు నాయుడు గారి ముందే చెప్పినటువంటి స్విట్జర్లాండ్ ఆర్థిక శాఖ మంత్రి పాస్కల్ గారు ఆ మాటలు కూడా మీరు విన్నారు. Naidu's economy numbers could land one in jail or mental hospital says Swiss minister Pascal అనేసి రెడ్డిఫ్ న్యూస్లో ఫిబ్రవరి 18వ తేదీ 2020లో న్యూస్ కూడా రావడం జరిగింది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్, ఆనాటి Andhra Pradesh chief minister N Nara Chandrababu Naidu was visibly embarrassed by the comments of the Swiss minister for economy minister Pascal at a luncheon meeting in Hyderabad Friday అని చెప్పేసి వాళ్ళు ఒక ఆనాడు ఆ రెడ్డిఫ్ న్యూస్లో ఒక ఆర్టికల్ రాయడం కూడా జరిగింది. అలా సంపద సృష్టి, ఆదాయం, రాబడి ఇలా ఎన్నో ఎన్నో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. ఒకసారి మనం 1999 నుంచి 2004 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. ఆయన పాలనలో పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం 12.4% మాత్రమే. 1999 నుంచి 2004 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఆయన పరిపాలనలో రాష్ట్ర ఆదాయం పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం 12.4%. తర్వాత సంవత్సరం 2004 నుంచి 2009లో అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పరిపాలనలో పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం 21.6%. అంటే ఆల్మోస్ట్ ఆ చంద్రబాబు నాయుడు గారు పెంచినటువంటి 10 ఏళ్లలో పెంచినటువంటి రాష్ట్ర ఆదాయం కన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 21.6% పెంచాడు. తర్వాత 2014 నుంచి 2019 మధ్య చంద్రబాబు నాయుడు గారు పాలనలో పెరిగిన రాష్ట్ర ఆదాయం 6% మాత్రమే. దాన్ని ముందు వెళ్ళామంటే 2009 నుంచి 2014 మధ్య వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత రోసయ్య గారు ముఖ్యమంత్రి, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. వాళ్ళ పరిపాలనలో పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం 14.4%. అది చాలా క్రూషియల్ టైం, ఎందుకంటే తెలంగాణ ఉద్యమాలు, తెలంగాణకు సంబంధించి ఏ విధంగా రచ్చ నడిచిందో కూడా మనం చూసాం. ఆ టైంలోనే రాష్ట్ర ఆదాయం 14.4% పెంచారు కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా రోసయ్య గారు. తర్వాత రాష్ట్ర విభజన జరగడం, వెళ్ళిపోవడం, తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సపరేట్ అవ్వడం, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, 2014 నుంచి 2019 మధ్య చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం 6% మాత్రమే. 6%. కింద పైన వాళ్ళదే అధికారం ఆనాడు కూడా. 2014 నుంచి 2019లో ఆంధ్రప్రదేశ్లోనూ కూటమి అధికారంలో ఉంది, ఢిల్లీలో కూడా కూటమి అధికారంలో ఉంది. అంటే ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ కూడా అధికారమే. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఎందుకు పెంచలేకపోయాడు రాష్ట్ర ఆదాయం? సరే పోనీ, జగన్మోహన్ రెడ్డి గారి మీద గత 5 సంవత్సరాల మీద వాళ్ళ మీడియాలో, వాళ్ళ నాయకులు వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి లెక్కలో పక్కలో అప్పులు గిప్పులు అని చెప్పేసి బీభత్సంగా నెగిటివ్ ప్రచారం చేశారు కదా, బీభత్సంగా చేశారు. తర్వాత ఓడిపోయాడు. ఈవెన్ 2019లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి 2019 నుంచి 2024 మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం 16.7%. 16.7%. కోవిడ్ లాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా కానీ రాష్ట్రంలో ఆదాయం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పెంచాడో దీన్ని బట్టి మనకి అర్థం చేసుకోవాలి. 16.7% పెంచాడు. కోవిడ్ 2 years 2.5 year అలానే పోయింది. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ఆదాయాన్ని ఎక్కడా కూడా తగ్గించకుండా 16.7% పెంచాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశాడో ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. వాళ్ళ మీడియాలో అయితే బీభత్సంగా రాశారులే, 14 లక్షల కోట్లు అప్పు చేశాడు, 20 లక్షల కోట్లు అప్పు చేశాడు, వాళ్ళకి నోటుకు వచ్చిన లెక్కలంతా కూడా చెప్పి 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 వాళ్ళ మీడియా ద్వారా జనాలకు బాగా ఎక్కించి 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 ప్రజల్లో ఒక నెగిటివిటీని తీసుకొచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు 10 లక్షల కోట్లు అప్పు చేశాడు, పనిచేస్తున్నాడు, అప్పు చేశాడు, పనిచేస్తున్నాడు అని చెప్పేసి రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు గత పరిపాలన కన్నా, గత పాలనా నాయకుల కన్నా చాలా తక్కువ అమౌంట్ అప్పు చేశాడు. రాష్ట్ర అప్పు చాలా తక్కువ, ఆదాయం 16.7% పెంచాడు. ఆదాయం చేసిన అప్పులు కూడా ప్రజల అకౌంట్లోనే ఉన్నాయి, మన కళ్ళ ముందనే కనిపిస్తున్నాయి. ఆర్బీకేలని, సచివాలయ వ్యవస్థ అనేసి అనేక వ్యవస్థలను తీసుకొచ్చాడు. స్కూల్లో నాడు నేడు కింద ఏ విధంగా రూపురేఖలు మార్చాడు, స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ అవన్నీ కూడా మన కళ్ళ ముందనే కనిపిస్తున్నాయి. కానీ ప్రజలకి అదొక నెగిటివిటీగా క్రియేట్ చేశారు. అందరూ కూటమిగా వీళ్ళందరూ కూడా వచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఓడిపోవడం కూడా జరిగింది. కాబట్టి పై లెక్కలన్నీ కూడా ఒకసారి మనం చూసుకుంటే పై లెక్కలన్నీ కూడా ఎవరి పరిపాలనలో ఆదాయం పెంచారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఏ విధంగా ఆదాయం పెంచలేక మూలన పడ్డాడు, అతని అసమర్థ పరిపాలన గురించి ఈ లెక్కలే చాలా స్పష్టంగా తెలుస్తాయి చూస్తే.
కాబట్టి ఇప్పటికైనా సరే ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏవో చెప్తున్నాడు. మరి గత పరిపాలనలో మీరు ఉన్నారు కదా, ఎందుకు పెంచలేకపోయారు అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రాష్ట్ర ఆదాయం, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్ర ఆదాయం ఏ విధంగా ఉందో ప్రజలందరూ కూడా తెలుసుకోండి.